Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా చింతకుంట గ్రామానికి చెందిన బెల్లపు కరుణాకర్ కరీంనగర్లోని తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద నుండి సైకిల్ యాత్ర ద్వారా మాకు ఉచితాలు వద్దు, కార్పొరేట్ విద్య వైద్యమే ముద్దు అనే నినాదంతో విద్య మరియు వైద్యం మీద ప్రభుత్వం ముందు దృష్టి పెట్టాలి. సైకిల్ యాత్ర ద్వారా రేపు సచివాలయం చేరుకొని గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి వినతి పత్రాలు అందజేయడం జరుగుతుందని తెలిపారు.
నమస్కారం అండి, నేను మీ బెల్లపు కరుణాకర్, చింతకుంట, కరీంనగర్. నేను ఇప్పుడు ఏదైతే సైకిల్ యాత్ర నిర్వహిస్తున్నానో ఉచిత పథకాలు అనేది అవసరం లేదు. ఇప్పుడు గౌరవనీయులైన రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రవేశపెట్టారో మహిళలకు ఉచిత బస్సు అనేది, దాని బదులుగా ప్రభుత్వ కళాశాలలని, పాఠశాలలని, అదేవిధంగా ప్రభుత్వ వైద్యశాలలని వాటి గురించి పట్టించుకోమని, వారికి సరైన సదుపాయాలు కల్పించమని, ప్రభుత్వ పాఠశాలలో సరైన మూత్రశాలలు, భవన నిర్మాణాలు కూలిపోయి ఉన్న పాఠశాలలు ఉన్నాయి. అదేవిధంగా ఫుల్ స్ట్రెంత్ ఉన్నప్పటికీ కూడా ఉపాధ్యాయులు లేని పాఠశాలలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ కూడా గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దృష్టికి తీసుకువెళ్తూ కరీంనగర్ నుండి హైదరాబాద్కి ఈ సైకిల్ మీద యాత్ర చేస్తున్నాను ప్రజా దర్బార్లో వినతి పత్రం అందజేయడం కోసం. అంతేకాకుండా ఎస్ఆర్ఎస్పిని ఆనుకొని ఈ విలేకరులకి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ కింద ఇచ్చిన స్థలాలను కూడా భూ ఆక్రమణకి గురైనవి, వాటిని కూడా పరిశీలించమని, అదేవిధంగా బద్దిపల్లి మరియు వెలిజాల గ్రామంలో దాదాపు ఏడు వేల ఇండ్లు గత ముఖ్యమంత్రి గారైన రాజశేఖర రెడ్డి గారి హయాంలో రాజీవ్ గృహకల్ప కింద ఇచ్చిన ఏడు వేల ఇండ్లు కూడా మూలన పడి ఉన్నాయి. అదేవిధంగా ఆర్టీసీ కాలనీలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్టీసీ కాలనీలో డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కింద ఇచ్చిన గృహాలు కూడా మూలన పడి ఉన్నాయి. ఇలాంటి ఇండ్లని అర్హులైన పేదలకి కేటాయించాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీటిని పరిశీలిస్తారని కోరుతూ వారికి వినతి పత్రం అందజేయడం కోసం కరీంనగర్ నుండి హైదరాబాద్కి సైకిల్ మీద యాత్ర చేస్తూ వెళ్తున్నాను. మీ కరుణాకర్, చింతకుంట, కరీంనగర్.